మనం తీసుకున్న పిండికి ఇన్ని జంతికలు వచ్చాయి. తర్వాత నేను ఏం చేస్తున్నానంటే కొంచెం శనగపిండిలో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు వేసి పకోడీ వేస్తున్నాను అనమాట. ఎలాగో వేడి నూనె ఉంది కదా అని చెప్పేసి పకోడీ కూడా చేస్తున్నాను. ఇదిగో పకోడీకి ఇంకా కొంచెం పిండి ఉంది. ఇప్పుడు ఆల్రెడీ మనం జంతికలు వేసిన ఈ వస్తువులన్నీ క్లీన్ చేసి చక్కగా ఇలాగ బోర్లించి పెట్టేశాను. అయిపోయింది పనంతా. ఓకేనా? ఇప్పుడు పకోడీ తీసేద్దాం, అయిపోయింది. చూడండి, నీళ్ళు తీసుకున్నాను. ఒక డిష్లోకి నీళ్ళు తీసుకుని ఇంత ఉప్పు వేసి దీన్ని మనం వేడి చేసుకుందాం. ఎందుకంటే మన జంతికలు పిండిలో వేసి ఇలాగా గోరువెచ్చగా చేసుకుందాం అనమాట. ఎక్కువ వేడి కాదు, అంటే మరిగిపోకూడదు, అలాగని చల్లటి నీళ్ళు వేయకూడదు. ఇలాగా ఉప్పు దీనిలో ఎందుకు వేసానంటే బాగా కరిగిపోద్ది కదా. ఈ నీళ్ళతో మనం జంతికల పిండి కలుపుకుందాం. జంతికల పిండి కలుపుకోవడానికి కొంచెం ఆయిల్ వేడి చేసుకుంటున్నాను. ఇలా వేడి నూనె ఇలాగా ఉప్పు వేసి కాగిన నీటితోటి కలిపి చూడండి, ఇలాగ గోరువెచ్చగా అయితే చాలు, మరీ మా మరిగిపోవక్కర్లేదు, అలాగని చల్లటి నీళ్ళు కలపక్కర్లేదు. ఓకేనా? ఈ రెండు వేసి మనం పిండిని కలుపుదాం. Hello, hi, welcome to my channel Bhavani teacher. ఈరోజు నేను జంతికలు చేయడానికి రెడీ చేస్తున్నాను. వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే, ఇదిగో వరిపిండి. వరిపిండి అంటే బియ్యం పిండి, ఇది శనగపిండి, ఇది వాము, తర్వాత ఇది జంతికల గిద్ద అంటారనమాట. తర్వాత ఉప్పు వేసి వేడి చేసిన నీళ్ళు ఇవి, ఇదేమో కాచిన నూనె. ఇప్పుడు మనం ప్రొసీజర్ చూసుకుందాం. నేను ఈ గ్లాస్తో చెప్తాను కొలతలు చూడండి. రెండు గ్లాసులు వరిపిండి అంటే బియ్యం పిండి అనమాట.
ఒకటి, ఇది బియ్యం ఆడించుకుని ఇంటికి తెచ్చిన తర్వాత జల్లించుకుని పెట్టుకోవాలి పిండి. ఎందుకంటే ఇంకా ఏమైనా డస్ట్ లాంటివి ఏమీ లేకుండా ఉండాలంటే మనం ఆడించిన పిండి ఒకసారి కంప్లీట్ పిండి అంతా జల్లించి పెట్టుకుంటే బాగుంటుంది. తర్వాత ఇదిగో రెండు రెండు గ్లాసులు బియ్యం పిండి వేసాను కాబట్టి ఒక గ్లాసు ఫుల్ శనగపిండి వేస్తాను. అంటే one is to two ratio అన్నమాట. నేను ఈ పిండిలు ఫ్రిడ్జ్లో పెట్టడం గురించి ఇలా కవర్లోనే ఉంచుతున్నాను. అసలు చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఇదిగో ఇది ఒక గ్లాసు శనగపిండి వేసిన తర్వాత మనం ఏం చేయాలంటే వాము వేసుకోవాలి. ఇది వాము, వాము ఒక రెండు స్పూన్లు వేసుకుంటే బాగుంటుంది. ఒకటి, రెండు, కొంచెం ఎవరికైనా సరే ఎన్ని తిన్నా ఇబ్బంది లేకుండా ఉండాలంటే మనం ఇలా వాము కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఇలాగా పిండి అంతా బాగా కలిపేసుకున్న తర్వాత ఫస్ట్ ఏం చేయాలంటే కాచి పెట్టుకున్న నూనె ఇది, ఈ నూనె వేసేసుకోవాలి. కొంచెం గోరువెచ్చగా ఉండగానే వేసేసుకుంటే మంచిది. వేడిగా వేసుకోవచ్చు, ఒకవేళ గోరువెచ్చగా ఉన్నా సరే సరిపోద్ది. పిండి వంటలు చాలా ఈజీ, కాకపోతే కొంచెం మనం శ్రద్ధ చేసుకుంటే ఈజీగా ఇంట్లో అన్నీ ఇంట్లో చేసి పెట్టుకోవచ్చు, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా. ఇలా కలిపేసాం కదా, ఈ స్టేజ్లో మనం ఇవి ఉప్పు వేసి కాసే నీళ్ళు, ఈ నీళ్ళని మనం కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుందాం. ముద్ద అయ్యే వరకు కలుపుకుందాం. ఇలా వేడి నీళ్ళు వేసి కలపడాన్ని ఉక్కబెట్టడం అంటారనమాట. ఈ ఇలాగా ఉక్కబెట్టిన పిండితో వేస్తే చాలా చక్కగా కరకరలాడుతూ, మనం ఈ వాటర్లోనే ఉప్పు వేసాం కాబట్టి మనం ఉప్పు సరిపోద్దో లేదో అనేది మనం డౌట్ పడాల్సిన పని లేదు. ఇలా వేడి నీళ్ళు కదా, అంటే గోరువెచ్చని నీళ్ళు కాబట్టి ముందు ఇలా కలిపేసి ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇలాగ పిండి అంతా ఒకసారి మొత్తం కలిపేసుకుందాం.
ఇలా కలిపేసుకొని ఇలా అంటే ఇంకా కొంచెం మరీ లూజ్గా కాకుండా ఇలా గట్టిగానే కలుపుకుని ఉంచుకుందాం. ఇలా కలిపేసి తర్వాత దీన్ని ఓ పక్కకు పెట్టేయాలి. ఇలా కలుపుకున్న పిండిని ఓ పక్కకు పెట్టేయాలి. పెట్టేసి దీని మీద ఏదైనా మూత పెట్టుకుని ఉంచుకోవాలి. తర్వాత ఏం చేయాలో చూ చెప్తాను. మూత తీసుకొస్తాను. ఇప్పుడు ఇది జంతికలు వేసుకునే చెక్క అనమాట, అది హోల్స్. ఇది ఈ పిండి దీనిలో పెట్టుకుందాం. అది మనం స్టవ్ దగ్గర చేద్దాం, ఓకేనా? ఒకసారి ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఈ మౌల్డ్కి కొంచెం ఆయిల్ రాసుకోవాలన్నమాట. ఆయిల్ ఇలాగ అప్లై చేసుకుంటే మనం పిండి వేసింది జారుతుంది కిందకి, అందుకని ఇది అప్లై చేసుకుని ఉంచుకోవాలి. ఇది పై దానికేమో ఇన్సైడ్, అదే అవుట్ సైడు, లోపల దానికి కింద దానికేమో లోపల సైడు రాయాలి. ఇలా పెట్టుకుని ఇప్పుడు మనం ఇలా గట్టిగా కలుపుకు ఇలా గట్టిగా కలుపుకున్నాం కదా, ఇలాగ ఉన్న పిండిని మనం ఏం చేయాలంటే కొద్దిగా వాటర్ వేసుకుని లూజ్ చేసుకోవాలి. ఒకేసారి ఇదంతా లూజ్ చేస్తే ఏమవుద్దంటే పిండి మనం జంతికలు వేయగానే గట్టిపడిపోతాయి. అందుకని ఎప్పటికప్పుడు ఇలా కలుపుకుంటూ మనం ఈ మౌళ్ళలోకి ఎంత సరిపోద్దో అంతా కలుపుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుని మనం పిండగలిగేలాగా కలుపుకొని వేసుకోవాలన్నమాట. వేసుకుంటే చాలా టేస్టీగా గుల్లగా వస్తాయి. ఆయిల్ బాగా వేడెక్కింది. ఈ మౌళ్ళలోకి వేసుకుందాం. లోపల అది పెట్టాను కదా, హోల్స్ ఉన్న చిప్పు పెట్టాను కాబట్టి ఇలా వేసుకొని ఫుల్గా పెట్టుకోకూడదు. ఫుల్గా పెడితే ఏమవుద్దంటే పైకి బయటకు కూడా వచ్చేస్తుంది. అందుకని ఇలా మళ్ళీ ఇలా లూజ్గా కలుపుకొని కొద్దిగా పిండి మళ్ళీ సెకండ్ వాయికి పెట్టుకోవాలన్నమాట. మనం ఆయిల్ రాస్తాం కదా ఇక్కడ, అందుకని చక్కగా జారుతుంది. మన పిండి నొక్కేటప్పుడు జారుతుంది, ఓకేనా?
ఇలా బాగా వేగిన తర్వాత మనం తీసేసుకుని మళ్ళీ ఇంకో వాయి వేసుకోవచ్చు అన్నమాట. మనం చిన్న చిన్నవి వేసుకోవచ్చు, ఇలాగా పెద్దది కూడా వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మౌళ్ళలో పెట్టాను, పిండి పెట్టాను. ఇది మనం ఇలాగా ఒత్తుకోవాలన్నమాట. ఇలా ఒత్తుకుంటే ఇలా వస్తాయి. చూసారా, నేనైతే ఒక షేప్లో వేయట్లేదు, అలా వేసేస్తున్నాను. ఎందుకంటే ఎలాగో చిదుపుకుని తినియే కదా అనేసి అలా వేసేస్తున్నాను. కొంచెం కాలిన తర్వాత వెనక్కి తిప్పుకుని అప్పుడు మళ్ళీ వేసుకో మళ్ళీ కా వేగిద్దాం. ఈ జంతికి వేగేలోపు మనం ఏం చేద్దామంటే కొద్దిగా మళ్ళీ చూడండి, ఇలా గట్టిగా కలుపుకున్న పిండి ఉంది కదా, ఈ పిండిని కొంచెం ఇలా తీసుకుని, ఇది గట్టిగా ఉంది తీసుకుని మనం కొద్దిగా వాటర్ వేసుకుని చక్కగా మళ్ళీ సాఫ్ట్గా కలుపుకుందాం. ఎందుకంటే ఒకేసారి కలపకూడదు, తప్పనిసరిగా ఇలాగే వేసుకోవాలి. అప్పుడు ప్రతీది మనం వేసే చివరి వరకు కూడా కరకరలాడుతూ చక్కగా మనం ఎన్ని రోజులు ఉంచుకున్నా సరే అది అంటే కరకరలాడుతూనే ఉంటాయి, క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. కరకరలాడుతూ అంటే క్రిస్పీగానే ఉంటాయి. ఇది ఒకసారి వెనక్కి తిప్పుకుందాం, క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఈ మౌల్డ్లో పెట్టుకుందాం. ఇందాక మనం వేసినప్పుడు కొంచెం పిండి మిగిలింది కదా, దీన్ని తీసేసి మళ్ళీ ఫ్రెష్గా పెడదాం అన్నమాట. ఎందుకంటే అది ఉండగా మళ్ళీ పిండి పెట్టామంటే మనకి అదే త్వరగా జారదు పిండి. ఇప్పుడు చూడండి చక్కగా వేగిపోయింది. ఇదిగో ఇలా వేయించేసుకుని ఇలాగా ఒక పక్కకు తీసేసుకుందాం. తీసుకుని మళ్ళీ ఇప్పుడు కొంచెం లూజ్ చేసుకున్న పిండిని ఇలాగా జంతికల గిద్దలో పెట్టేసుకుందాం. వీటిని జంతికలు అంటారో, చక్రాలు అంటారో, లేకపోతేనేమో ఇలాగ కారాలు అంటారు, రకరకాల పేర్లతో పిలుస్తారు. ఇది చూడండి, ఇలా నొక్కాలన్నమాట. ఇలాగా తిప్పుకుంటూ రౌండ్గా చిన్న చిన్నవి కూడా వేసుకోవచ్చు. నేనైతే ఒకటే పెద్దది వేసేస్తున్నాను, చిన్నవి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు కంపల్సరీ ఇలా తీసేసి అడుగునున్న ఇక్కడ చూడండి, ఈ మౌళ్ళు దగ్గర మిగిలిపోయిన పిండిని తప్పనిసరిగా బయటికి తీసేయాలి. లేకపోతే ఏమవుద్దంటే మళ్ళీ మనం పెట్టిన పిండి దిగదు కిందకి.
ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి వేసుకోవడానికి దీన్ని గిద్దనే రెడీ చేసుకోవడం అన్నమాట. ఇది నెక్స్ట్ ఇంకో జంతిక వేసుకోవడానికి ఇది ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టేసుకుని మనం ఇలాగా కొంచెం లూజ్ చేసి పెట్టుకున్న పిండిని పిండి ముద్దని ఇలా పెట్టేసుకుని ఇలా ఉంచుకుంటే మనం అది అవ్వగానే ఇది మళ్ళీ పిండుకోవచ్చు అన్నమాట. ఆయిల్లో పిండుకోవచ్చు. అంతే. చాలా చూడండి, మీకు నేను చెప్పాలంటే కరకరలాడుతూ ఉంటాయి. ఇలాగ కరకరలాడుతూ వస్తాయి, చాలా రుచిగా కూడా ఉంటాయి. ఈరోజు నేను మీకు ఒక జోక్ చెప్దాం అనుకుంటున్నాను. ఏంటంటే, ఇలాగే ఒక ఆమె జంతికలు వండుకుంటుందంట. వండుకుంటుంటే వాళ్ళ ఇంటికి ఒక పెద్ద ఆయన వచ్చారట. పెద్ద ఆయన వస్తే ఎంతో ప్రేమగా పెద్ద ఆయన కదా అని చెప్పి చక్కగా ఒక ప్లేట్లో జంతికలు వేసి ఇచ్చి, తినండి తాతగారు తినండి తాతగారు అని బ్రతిమలాడిందంట. ఆయనేమో వద్దు వద్దు అంటున్నారంట. పర్వాలేదు తినండి తాతగారు అంటుంటే ఇంకా ఆయన ఈ ఈవిడ ఇబ్బంది తట్టుకోలేక, అమ్మ పళ్ళ సట్టి ఇంటి దగ్గర మర్చిపోయాను అని చెప్పారట. అలాగా మనం ఎవరు ఏమి తినగలరో కొంచెం చూసుకుని పెట్టడం మంచిది కదా. జోక్గా ఉందా లేదా? సరే, జంతికలు వేయడం అయిపోయింది. కొంచెం శనగపిండి తీసుకుని దానిలో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు వేసి కొన్ని పకోడీలు కూడా వేసేద్దామని రెడీ చేశాను అనమాట. ఇవి బాగుంటాయి. ఇంకా ఎలాగో ఈవినింగ్ స్నాక్గా పనికొస్తుంది టీ టైంలో కొని పకోడీ కూడా వేసేస్తున్నాను. మనం తీసుకున్న పిండికి ఇన్ని జంతికలు వచ్చాయి. తర్వాత నేను ఏం చేస్తున్నానంటే కొంచెం శనగపిండిలో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు వేసి పకోడీ వేస్తున్నాను అనమాట. ఎలాగో వేడి నూనె ఉంది కదా అని చెప్పేసి పకోడీ కూడా చేస్తున్నాను. ఇదిగో పకోడీకి ఇంకా కొంచెం పిండి ఉంది. ఇప్పుడు ఆల్రెడీ మనం జంతికలు వేసిన ఈ వస్తువులన్నీ క్లీన్ చేసి చక్కగా ఇలాగ బోర్లించి పెట్టేశాను.
అయిపోయింది పనంతా. ఓకేనా? ఇప్పుడు పకోడీ తీసేద్దాం, అయిపోయింది. వేడి నూనె కదా అని వెనక పెట్టాను, ఇవి ముందుకు తీసుకున్నాను అనమాట. ఓకేనా? మీరు కూడా ఇలాగా జంతికలు చేసుకుని చక్కగా పిల్లలకు పెట్టండి. ఓకేనా? చాలా బాగుంటాయి. ఒకసారి మీరు ట్రై చేయండి, నా మాట కాదు, మీరు ట్రై చేసి పిల్లలకు పెట్టి చూడండి ఎంత ఇష్టంగా తింటారో. ఓకేనా? బాయ్.